నిలబడి నువ్వు. స్టాండప్. అటు తిరుగు. అయ్ వెనక మీద తంతాను, వెళ్ళిపా. స్టాండప్. ఒకసారి ఓపెన్ చేయి. ఓ my God! చూడు, నువ్వేదో 5 నిమిషాలు నిలబెట్టుకుంటానని చెప్తున్నావు కదా, అదేంటో చూస్తాను, చూపించు. కరెక్టేనయ్యా. నేను టైమర్ పెట్టుకున్నాను, ఎగ్జాక్ట్లీ 5 నిమిషాలే ఉంది. చూడు, ఏ ఆడదైనా సుఖపడాలి అంటే కనీసం 15 నిమిషాలు ఉండాలి. ఆ విధంగా ట్రై చేయి.
డాక్టర్ దేవతలాంటిది, నిజంగా నా బాధను అర్థం చేసుకుంది.
ఏమయ్యా, మందులు బాగా వాడావా?
వాడాను మేడం.
ఏమైనా రిజల్ట్ ఉందా?
చాలా బాగా రిజల్ట్ వచ్చింది మేడం.
స్టాండప్. ఒకసారి ఓపెన్ చేయి. ఓ my God! మిరపకాయ కాస్త కీరదోసకాయ అయిపోయింది. క్లోజ్ చేయి, కూర్చో. అయితే నేనిచ్చిన మందులు, నాన్ వెజ్ తినటం వల్ల నీకు ఆ స్టామినా బాగా పెరిగింది. ఇకపోతే నువ్వు నీ భార్యతో సంసారం చేస్తున్నాను అంటున్నావు కదా, అక్కడే నాకు డౌట్ కొడుతుంది.
మీకెందుకు డౌట్ వస్తుంది మేడం?
చూడు, నేను నీ భార్యకి ఫోన్ చేశాను, ఆవిడ అంతగా ఏం చెప్పలేదే.
లేదు మేడం, నేను నా భార్యను సుఖపెడుతున్నాను.
లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
లేదు మేడం, నా భార్య షబాష్ అన్నది.
లేదయ్యా, నేను నీ భార్యకు ఫోన్ చేసి కనుక్కున్నాను, అస్సలు ఏమీ లేదట.
మేడం ఇదంతా ఎందుకండి, మీకు కావాలంటే నన్ను చెక్ చేయండి.
సరే పద చూద్దాం. నువ్వు అబద్ధం చెప్తున్నావో నీ భార్య అబద్ధం చెప్తుందో ఇప్పుడే తేలుస్తా. పద.
చూడు, నీకు కీర దోసకాయ అయితే ఉంది కానీ మీ ఆవిడతో సరిగ్గా సంసారం చేస్తున్నావో లేదో నాకు తెలియట్లేదు.
మేడం, ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు? ఇప్పుడు బెడ్రూమ్లో ఉన్నాం కదా, కావాలంటే చెక్ చేసుకోండి.
Okay, all right.
Madam, నా ఆరోగ్యం గురించి మీకు తెలుసు, నాకు ఎలాంటి రోగం లేదు.
అందుకే కదా నిన్ను బెడ్రూమ్కి తీసుకొచ్చింది. చూడు, ముందే చెప్తున్నా, నీతో ప్రాక్టికల్గా చేస్తున్నా. ఇక్కడ పాస్ అయ్యావా ఓకే, ఫెయిల్ అయ్యావనుకో నువ్వు 50,000 ఫీజు కట్టాలి.
అలాగే మేడం. ఆహా.
ఏంటయ్యా మీ ఆవిడతో ఇలాగే చేస్తావా?
అవును మేడం, ఫస్ట్ చేసేది ఫోర్ ప్లేనే కదా.
అవును, మాటామంతి ఏదైనా ఉండాలి కదా. డైరెక్ట్గా నువ్వు ఇలా సీన్లోకి వెళ్ళిపోతే ఎలా?
సరే మేడం, సారీ. మేడం, మీ బాడీ చాలా స్మూత్గా ఉంది. నీ కలర్ నన్ను పిచ్చెక్కిస్తుంది.
ఇంకా
మేడం, మీరు డాక్టర్ కాబట్టి చాలా పుష్టిగా ఉన్నారు, చాలా మంచి విటమిన్స్ ఫుడ్ తింటారు, చాలా ఆరోగ్యంగా ఉంటారు. మిమ్మల్ని చూస్తుంటే మీ నోటితోనే అన్నారు కదా, మిరపకాయ కాస్త కీర దోసకాయ అయింది, ఇప్పుడేమో కీర దోసకాయ సొరకాయ అయింది.
సరే, అదేంటో చూపించు, చూస్తాగా.
మేడం, మీరిప్పుడు ఏడెక్కారు.
నువ్వు కూడా వేడెక్కావు. సరే, అసలు సంగతి ఏంటో చూపించు.
సరే. అబ్బా.
అమ్మో, ఏంటో అనుకున్నాను. నువ్వు చెప్పింది నిజమేనయ్యా. మరి మీ ఆవిడెందుకు నాకు అబద్ధం చెప్పింది?
మా ఆవిడంతే మేడం, ఏ ఆడదైనా ఒప్పుకుంటుందా చెప్పండి నేను సుఖపడుతున్నానని? అందుకే మీకు అబద్ధం చెప్పి ఉంటుంది.
ఓహో, మీ ఆవిడ అబద్ధం చెప్తే చెప్పిందిలే, కానీ నీతో నాకు ఫస్ట్ చేసే ఛాన్స్ మాత్రం దక్కింది.
ఇంతవరకు నువ్వు నాకు ఎంత పే చేసుంటావు?
అది ఒక మేడం, ఒక 70,000 మేడం.
నీ డబ్బులన్నీ వెనక్కిచ్చేస్తాను.
ఎందుకు మేడం?
ఎందుకంటే నాకు కోటి రూపాయల సుఖమిచ్చావు.
లేదు మేడం, మీరు వైద్యం చేశారు, మీ కష్టాన్ని నేను ఉంచుకోను.
లేదు వెంకట్, నువ్వు నన్ను సుఖపెట్టావు. నీ కష్టం నేను ఉంచుకోను. అందుకే
మీ ఇష్టం మేడం.
వెంకట్, నాదొక రిక్వెస్ట్, వారానికి ఒక్కసారి ప్లీజ్.
ఓకే.
ఎస్, పద.
ఆహా.
వెంకట్, నువ్వు ఇలాగే మెయింటైన్ చేయి. ఏ మిస్టర్, నువ్వెప్పుడొచ్చావు?
వచ్చాను మేడం, చూశాను, అంతా చూశాను. మీరు లోపలికి వెళ్ళినప్పుడే నేను వచ్చాను.
చూడు, నువ్వు వచ్చావు, మేమిద్దరం లోపలికి వెళ్ళడం చూసావు. అయితే ఏంటి?
మేడం, మీరు చాలా పార్షియాలిటీ చూపిస్తున్నారు. ఒక్కొక్క పేషెంట్ని ఒక్కొక్కలా చూస్తున్నారు. నేను అదే సమస్యతో వస్తే కనీసం 5 నిమిషాలు లోపల పట్టుకెళ్ళి చెక్ చేయలేదు. ఇప్పుడు అతన్ని తీసుకెళ్లారు, 20 నిమిషాలు ఉన్నారు. ఇది మీకు న్యాయమా?
నా ఇష్టమయ్యా, నేను డాక్టర్ని. నాకు నచ్చిన వాళ్ళని లోపలి తీసుకెళ్ళి చెక్ చేస్తాను. నిన్నెందుకు చూస్తా?
మేడం, మీరు డాక్టర్ పట్టా పుచ్చుకున్నప్పుడే అందరినీ సమానంగా చూడాలి. అది మర్చిపోతే ఎలా?
చూడు మిస్టర్, నా వైద్యం నీకు నచ్చకపోతే ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళి చూపించుకో. ఇలా గోల్ చేయకు.
చూడు తమ్ముడు, డాక్టరనే కాదు, ఏ ఆడదైనా సరే మనల్ని ఇష్టపడాలంటే మనది వాళ్ళని ఆకట్టుకోవాలి.
నీకు ఉన్నదేటి నాకు లేనిదేటి?
అది డాక్టర్ని అడుగు చెప్తుంది.
చెప్పండి డాక్టర్, ఆయనకు ఉన్నదేటి నాకు లేనిదేటి?
ఒరేయ్, నీది పచ్చిమిరపకాయ, వాడిది కీరదోసకాయ.
మేడం మీరు ఇంకా నన్ను చూడలేదు మేడం. చూడకండి ఎలా చెప్తారు?
చూడకుండానే చెప్తాను. నీ కెపాసిటీ ఏంటో నాకు తెలుసుగా. అయినా నీ నోటితోనే నువ్వు చెప్పావు. నీది కేపీహెచ్బి బ్యాచ్, ఇతను ఫ్యామిలీ పర్సన్.
చూడు తమ్ముడు, గేలం వేసిన ప్రతి ఓడికి చేప పడాలని రూల్ లేదు. చేప పడే వరకు వెయిట్ చేయటమే మగాడు ఓపిక.
ఈ ఒక్క మాట చాలా అన్నయ్య. ఈ మాటతో నేను ఎక్కడికో వెళ్ళిపోతాను. ఈ ఒక్క మాట చాలు, నా రెండు చేతులు జోబులో పెట్టుకొని బయటికి వెళ్ళిపోతాను.
ఈ పేషెంట్తో సస్తున్నాను రా బాబు. వెంకట్, నువ్వు ఇంటికెళ్ళి ఆ మందులన్నీ జాగ్రత్తగా వాడు. ఇక్కడ నువ్వు నన్ను ఎలా సుఖపెట్టావో ఇంటికెళ్ళి మీ భార్యను కూడా అలాగే సుఖపెట్టు.
అలాగే మేడం, వస్తాను.
ఓకే. అమ్మయ్యా, గుడ్ పేషెంట్, నాకు కూడా తృప్తిగా ఉంది.